రాజమహేంద్రీ మహిళా కళాశాల క్రమశిక్షణకు మరియు విద్యకు శుక్రవారం నాడు రాజమహేంద్రవరంలోని ఆనం కళా కేంద్రంలో జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాల ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు ముందుగా వినాయకుని ప్రార్థన గీతంతో కార్యక్రమాన్ని మొదలుపెట్టి తర్వాత ఆది కవి నన్నయ్య విశ్వవిద్యాలయ గీతాన్ని నృత్య రూపంలో విద్యార్థులు ప్రదర్శనతో కార్యక్రమం మొదలైంది ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారం గౌరవ అతిథిగా విచ్చేసిన బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ రీజనల్ జాయింట్ డైరెక్టర్ ఐ శారద రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరారెడ్డి ఎస్పీ గంగిరెడ్డి ప్రిన్సిపల్ శ్రీమతి తేతలి సత్య సౌందర్య అన్నారు ఈ సందర్భంగా డీకే విశ్వేశ్వరారెడ్డి మీడియాతో మాట్లాడారు మహిళలందరూ ఆర్థికంగా స్థిరపడాలనే ఉద్దేశంతో మహిళలందరినీ కూడా చదివించడం వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది నేను అందరూ కూడా మరి ఈవేళ చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మా కాలేజీ ద్వారా చాలా మందికి కల్పించడం కూడా జరిగింది మరి ఈ నేను ప్రతి మీటింగ్లోనూ ఉంటే చెప్తా మీరు ఎవరైనా సరే డబ్బు లేదని చదువు మార్పించవద్దు ఒక ఇంట్లో ఒక ఇంజనీర్ కానీ ఒక డాక్టర్ కానీ అయితే ఆ కుటుంబం బంధువులు అందరూ కూడా చాలా బయల్లోకి వస్తారు కాబట్టి మీరందరూ కూడా కంపల్సరీగా పిల్లల్ని చదివించండి ఒకవేళ మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి చదివించలేవు అని అంటే మీరు మీ పిల్లల్ని నా దగ్గర తీసుకొస్తే వాళ్ళు ఎలా చదవాలి ఏంటనే దాని మీద గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారు ఇచ్చి మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్తాను ఇప్పుడు కూడా చెప్తున్నా ఎవరు కూడా డబ్బు లేదని చదవ మానటం అవసరం లేదు ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు మహానుభావుడు ఫీజు రింబర్స్మెంట్ పెట్టాడు ఆ ఫీజు రింబర్స్మెంట్ ద్వారా అనేక మంది ఇవాళ విద్యార్థులు విద్యార్థులు డాక్టర్లు ఇంజనీర్లు అయ్యారు కాబట్టి ఈ డబ్బు లేదని చదువు మానిపించే ప్రస్తుతం ఉండకూడదనేదే నా కోరిక ఆ రకంగా విద్యార్థులకి కానీ విద్యార్థులు కానీ ఎవరికైనా సరే ఆ ఏ రకమైన సహాయం కావాల్సిన సరే మేము ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం